Hi friends, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి, ఏంటి బ్యాగు సంచులు ఏంటి ఇది అంతా అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అమ్మాయి hostelకి అయితే వెళ్తుంది, అందుకోసం అని చెప్పేసి ప్యాకింగ్ చేస్తున్నాను అన్నమాట బ్యాగ్లో. ఈ బ్యాగ్ వచ్చేసి మొన్న చార్మినార్కి వెళ్ళాం కదండి, అక్కడైతే తీసుకున్నాను ఈ బ్యాగు, లగేజ్ బ్యాగ్ అనమాట. దీంట్లో ఇప్పుడు డ్రెస్సులు తీసుకున్న డ్రెస్సులు ఎక్కడెక్కడ ఏమేమి షాపింగ్ చేసాము, ఎంత డ్రెస్ పడ్డది అన్నీ కూడా వివరించి చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. డ్రెస్సులు కూడా అన్ని ఒక పది డ్రెస్సుల వరకు అయితే తీసుకున్నాను. ఆల్మోస్ట్ సరిపోకపోవచ్చు, ప్రస్తుతానికైతే ఒక పది డ్రెస్సులు అయితే తీసుకున్నాను. అన్ని ప్యాకింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను వీడియోలు తీద్దామని అనుకున్నాను, డ్రెస్ షాపింగ్ చేసినప్పుడు కుదరలేదండి. అందుకని చెప్పేసి ఇప్పుడు బా అన్ని ఎందులో పెడుతున్నాను బ్యాగ్లో, ఇప్పుడు చూపించాలని అనుకున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్కటిగా దీంట్లో వేస్తాను పెడతాను. ఇది వచ్చేసి బ్యాగు చార్మినార్లో తీసుకున్నానండి. ఈ బ్యాగు ఎంత పడ్డది? ఎయిటీన్ హండ్రెడ్ పడ్డదండి ఈ బ్యాగ్ వచ్చేసి. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటిగా అన్ని ప్యాక్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇది ఒక డ్రెస్ అనమాట. Yellow yellow colour dress, black pant అనమాట, palazzo palazzo pant, yellow dress అనమాట. దీని కాంబినేషన్ డ్రెస్సులు క్వాలిటీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మిర్యాలగూడలో తీసుకున్నాను, జీవి మాల్లో. ఈ డ్రెస్ కాస్ట్ ఫైవ్ ఫిఫ్టీ పడిందండి. రెండు తీసుకున్నాను ఇందులో, ఒకటేమో బ్లాక్ సెట్, ఒకటేమో ఎల్లో సెట్ అనమాట. దీనికేం బ్లాక్ ఏమో వైట్ పాయింట్ వచ్చేసింది, ఇదేం బ్లాక్ డ్రెస్ వైట్ పాయింట్, ఎల్లోకేమో బ్లాక్ పాయింట్ వచ్చింది అనమాట. ఒకే మోడల్లో రెండు తీసుకుంది. ఇవి రెండు డ్రెస్సులు అనమాట. ఇవి రెండు కూడా సిక్స్ హండ్రెడ్, ఒక్కొక్కటి ఫైవ్ ఫిఫ్టీ. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి, సాఫ్ట్ గా స్మూత్ గా ఉందన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుంది కలర్ డ్రెస్. ఇవి రెండు డ్రెస్సులు అనమాట.
తర్వాత ఇది ఒకటి అండి, పింక్. ఇది కూడా చాలా బాగుందండి ఈ కలర్ అయితే. ఇది కూడా అంతే, ఫోర్ ట్వంటీ పడుతుంది అనమాట ఈ డ్రెస్ వచ్చేసి. దీనికి లెగ్గిన్, యాంకిల్ యాంకిల్ లెగ్గిన్ అంట ఇది తీసుకుంది దీనికి. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుందండి. అన్ని కాటన్వే తీసుకున్నాను హాస్టల్లో కంఫర్టబుల్గా ఉండటానికి. సో ఇది ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. వైట్, మరీ వైట్ కాదు, మరీ అలా అని క్రీమ్ కలర్ కూడా కాదు. దీని మీద బ్లూ కలర్ వచ్చాయన్నమాట, ఫ్లవర్స్ లాగా, బ్లూ అండ్ గ్రీన్. ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకైతే ఈ డ్రెస్. దీని మీద బ్లూ కలర్ పాయింట్ అనమాట. అన్ని లైట్ వెయిట్ గా తీసుకున్నానండి. దీని మీద బ్లూ కలర్ కాంబినేషన్ పాయింట్ అనమాట. సో ఇది ఒక డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి అన్ని లైట్ కలర్స్ గా ఇలా తీసుకున్నానండి. నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. ఇది కూడా క్రీమ్ కలర్ కి అక్కడక్కడ పింక్ ఇంకా బ్రౌన్ ఇలా వచ్చాయండి షేడ్స్. ఇది కూడా చాలా బాగుంది అసలుకి. ఈ డ్రెస్ కూడా చూడండి, స్మూత్ క్లాత్ అండి, చాలా చాలా బాగున్నాయి అసలుకి. ఇది కూడా జీవిమాలో తీసుకున్నాను. దీని కలర్ ఆరెంజ్ కలర్ పాయింట్. ఇది ఒక డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్, అటు గ్రీన్ కాదు ఇటు పెసర గింజ కలర్ కాదు అనమాట, ఒక లైట్ కలర్ అనమాట. ఇది కూడా భలే ఉంది. దీని మీద పింక్ వచ్చింది అనమాట, అక్కడక్కడ పింక్ కలర్ ప్యాంట్ తీసుకున్నాను. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. దీని మీద వచ్చేసి లెగ్గిన్ చున్నీ, బాగుంది అసలు ఈ క్లాత్ కూడా. దీని రేట్ కూడా వచ్చేసి ఫోర్ ట్వంటీ అండి. ఇది కూడా అన్ని ఫోర్ ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపు తీసుకున్నాను అనమాట డ్రెస్సులు. అన్ని రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసే మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇది ఒక డ్రెస్. మొత్తం ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, దీంతో ఆరు అనమాట. ఆరు డ్రెస్సులు అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో చార్మినార్ దగ్గర తీసుకున్నానండి. ఇది వెరైటీ మోడల్ అనమాట. ఇది pink and black white combination అనమాట. ఇలా వచ్చేసింది నెక్ చూడండి. దీనికేమో బెల్ట్ వచ్చిందా, దీనికి బెల్ట్ వచ్చింది. ఇలా జీన్స్ మీద యాంగిల్ మీద వేసుకుంటే బాగుంటుందండి ఈ టాప్ వచ్చేసి. చూడండి ఇలా వచ్చేస్తుంది అనమాట. చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది అనమాట. ఆల్రెడీ వేసుకుంది ఒకసారి మొన్న బర్త్డే పార్టీలో, చాలా బాగుంది అనమాట ఇది. ఇది చార్మినార్ దగ్గర తీసుకున్నాను, టూ ఫిఫ్టీ పడిందండి ఇది. దీని మీద వచ్చేసి బ్లాక్ లెగ్గిన్. మొత్తం ఎన్ని ఏడు. ఇది వచ్చేసి ఇది కూడా చార్మినార్ దగ్గర తీసుకున్నాను అనమాట. ఈ రెండు ఇది టూ హండ్రెడ్ పడింది. చూడండి లైట్ వెయిట్ అనమాట, చాలా లైట్ వెయిట్ ఇది, బాగుంది అనమాట. ఇది కూడా yellow colour and black lines వచ్చేసాయి, చాలా చాలా బాగుంటది. దీని మీద కూడా జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు, లెగ్గిన్ ఏదైనా యూజ్ చేయొచ్చు అనమాట. దీనికి కూడా ఇలా బెల్ట్ అనేది వచ్చింది, బెల్ట్ చూడండి. అన్ని రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసి మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇది ఒకటి. మొత్తం ఎనిమిది అయ్యాయి ఇప్పటికే. బోనా జీన్స్ రాలేదా? వచ్చింది ఒక జీన్స్ వచ్చింది, ఒకటి అక్కడే ఉంది చూడు. ఇది ఒక జీన్స్ అండి. ఇది వచ్చేసి నల్గొండలో తీసుకున్నాను. ఏం షాప్ బోనది? బోని ఏం షాప్ అది? నల్గొండలో ఆ విశాల్ మార్ట్ లో తీసుకున్నాను అనమాట. జీన్స్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది అనమాట. Four hundred four fifty four hundred పడింది అనమాట జీన్స్. చాలా బాగుంది అనమాట. స్ట్రెచబుల్ క్లాత్ కూడా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది క్లాత్ అయితే. ఒక రెండు జీన్స్లే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి జీన్స్, ఇది వచ్చేసి జీన్స్ మీదకి టాప్ అనమాట. ఇది కూడా అక్కడే తీసుకున్నాను విశాల్ మార్ట్ లో. ఇది కూడా త్రీ హండ్రెడ్ పడింది అనమాట. చాలా చాలా బాగుంది. ఇది కూడా కాటన్ అనమాట, ప్యూర్ కాటన్ ఇది జీన్స్ మీదకి. ఇది కూడా ఒక టాప్ అనమాట.
చూడండి, అమ్మాయి వేసుకొని చూస్తుంది. ఇది ఒక టాపు, ఇది కూడా చాలా బాగుంది చూడండి. పింక్ కలర్ అన్నమాట, ఇది లైట్ పింక్, చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ పడింది. జీన్స్ మీద ఇది కూడా టాప్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందండి ఇది కూడా. ఇది ఒక టాప్ అన్నమాట జీన్స్ మీదకి. ఈ రెండేమో జీన్స్ మీదకి. ఓకే, ఇది ఆల్రెడీ వాడేసింది కూడా ఈ జీన్స్. ఇది ఒక జీన్స్, అదొక జీన్స్. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ పడింది ఈ జీన్స్ కూడా. చూడండి, రెండు జీన్సులు నాలుగు టాపులు తీసుకుంది. ఇది ఒక జీన్స్ అన్నమాట. ఇది కూడా బ్లాక్ అయితే సూపర్ ఉంది. ఇదైతే చూడండి మోడల్, నెక్ మోడల్ ఇలా వచ్చేసింది, సూపర్ ఉంది. ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ అలా పడింది, త్రీ హండ్రెడ్ పడింది ఇది. చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది ఒకటి అనమాట. ఇదేమో మామూలు నెక్ అనమాట ఇది. ఇది కూడా యూజ్ చేసినప్పుడే లైట్ కలర్ లావెండర్ కలర్ అనమాట.
లావెండర్.
ఇది ఒక వైట్ లెగ్గింగ్, ఒక వైట్ చున్నీ, ఇది ఒక షర్ట్ అనమాట. Shirt white and black shirt, jeans మీద ఇది కూడా. అసలు ఏం చేయడే ఉంది. నైట్ డ్రెస్లు అండి ఇవి, నైట్ షూట్ అనమాట. చూడండి ఈ మోడల్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. క్వాలిటీకి తగ్గట్టు రేటు కూడా అలానే పడింది అనమాట. సిక్స్ సెవెన్ హండ్రెడ్ పడింది ఒక్కొక్కటి, కానీ క్లాత్ సూపర్ ఉందన్నమాట, చాలా బాగుంది.
ఈ మోడల్లో రెండు తీసుకుంది. ఏం కలర్? బ్లాక్. బ్లాక్ ఒకటి, ఇది ఒక కలర్ అనమాట. బ్లాక్ బ్లాక్ maroon, grey grey colour, grey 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 colour. ఇవి రెండు కలర్స్ అన్నమాట. ఇలా ఉంటాయి మోడల్స్. ఈ మోడల్ ఇవి కూడా నైటీసే. ఇవి ఇవి వేరే మోడల్ ఒక రెండు టీ షర్ట్ ప్యాంట్ అన్నమాట. ఇది వచ్చేసి ప్యాంటు, నైట్ షూస్ అన్నమాట. ఇవి కూడా కాస్ట్ బాగానే పడింది. ఇవి మిర్యాలగూడలో తీసుకున్నాను అనమాట, జీవి మాల్లో. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్. బ్లాక్ ఏమో ప్యాంటు, ఇదేమో నెక్. ఇవి కూడా కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అసలు. కానీ నేను బాగుంది. ఎక్కడికి పోయినా షాపింగ్ షాపింగ్ షాపింగ్. హాస్టల్ ఏమో కానీ షాపింగ్కే బిల్లు మొత్తం వాసిపోతుంది అనమాట. షూ, ఈ షూ అయితే ఎంత బాగున్నాయో, క్వాలిటీ కూడా చాలా బాగుంది. రేటు మాత్రం చాలా తక్కువ పడింది అనమాట, ఫోర్ హండ్రెడ్. నాకు చాలా బాగా నచ్చాయి ఈ షూ అయితే, క్వాలిటీ సూపర్ ఉందన్నమాట. ఇది విశాల్ మార్ట్లో తీసుకున్నాను నల్గొండలో. ఇది ఫోర్ హండ్రెడ్ పడింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఈ షూ వాటర్ బాటిల్ ఇది కూడా అక్కడే తీసుకున్నాను విశాల్ మార్ట్లో అనమాట. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్. Full water bottle. ఇంకా కాలేజీ బ్యాగ్ అనమాట. ఇది వచ్చేసి మిర్యాలగూడలో తీసుకున్నాను. ఇది సిక్స్ హండ్రెడ్. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది బ్యాగ్.
ఇది వచ్చేసి సెట్ సెట్ ఒక ప్లేట్, గ్లాసు, ఒక గిన్నె అనమాట, చిన్న గిన్నె. ఇది వచ్చేసి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా బెంగళూరులో తీసుకున్నాను, డిమార్ట్ లో. బాగుంది, క్వాలిటీ బాగుంది, కాస్ట్ కూడా చాలా తక్కువ అనిపించింది, తీసుకున్నాను. ఒక గ్లాసు, ఒక చిన్న గిన్నె, ఒక ప్లేట్ అనమాట, హండ్రెడ్ రూపీస్. బాగుంది. ఇది వచ్చేసి ఇది యూజ్ అవుతుందని, ఇది పిల్లలు హాస్టల్లో ఉండేటప్పుడు ఏమైనా మామూలు డ్రెస్సులు కొంచెం చినిగినా అక్కడ ఎవరు ఉండరు కదండి పేరెంట్స్ కనుక, అందుకని చెప్పేసి అన్ని కలర్స్ ఇందులో వచ్చాయన్నమాట. దారాలు ఇవి చూడండి, అన్ని కలర్స్. ఎన్ని కలర్స్ ఉన్నాయి? One two three four five six seven eight nine ten eleven twelve colours ఉన్నాయన్నమాట. ట్వెల్వ్ కలర్స్, ఒక చిన్న టేపు, చిన్న బుల్లి కత్తెర అనమాట. భలే ఉంది చూడండి, బుల్లి కత్తెర. ఇంకా దీంట్లో ఒక రెండు పిన్నీసులు, ఒక నాలుగు చిన్న చిన్న గుండీలు అనమాట, బటన్స్ ఇవి పెట్టారు. సూదులు అయితే ఎన్ని సూదులు ఉన్నాయంటే దీంట్లో ఎన్నో ఉన్నాయండి సూదులు, ఒక ముప్పై నలభై ఉంటాయి అన్నమాట సూదులు. అన్ని ఈ బాక్స్ లో సెట్ సెట్ ఇలా వచ్చేసాయి. బాగుందండి ఇది, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఇలా బాక్స్ వచ్చేసింది హండ్రెడ్ రూపీస్ కి. మంచిగా సూదులు వచ్చాయి, అన్ని యూస్ఫుల్ అనమాట. పిల్లలకి హాస్టల్లో ఉన్నప్పుడు ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇది తీసుకున్నాను, చాలా బాగుంది అనమాట. ఇది కూడా డిమార్ట్ లో తీసుకున్నాను, బాగుంది ఇది. ఇది వచ్చేసి బ్రష్ పెట్టుకోవడానికండి. మనం బ్రష్లు అక్కడక్కడ వేస్తుంటే అన్ని క్రిములు ఇవన్నీ దోమలు ఇవన్నీ చేరుతాయి కదా, అవి కాకుండా బ్రష్ ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో పెట్టి క్లోజ్ చేసేయచ్చు. బ్రష్ పెట్టుకోవడానికి ఒకటి పైన ఒకటి ఉంటుందని చెప్పేసి రెండు ఇలా ప్యాకింగ్ వచ్చేసాయి, ఇది తీసుకున్నాను. ఇది బ్రష్ పెట్టుకోవడానికి అన్నమాట. ఓన్లీ ఇది డ్రెస్లో బ్యాగే అనమాట. ఇంకా లగేజ్ బ్యాగ్ ఇంకా చాలా ఉంది. ఓన్లీ డ్రెస్ల వరకే ఇందులో ప్యాక్ చేసి పెడుతున్నాను, ఇంకా టైం దగ్గరకు వస్తుంది అని చెప్పేసి. ఇవి వచ్చేసి దువ్వాన్లు అండి. ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు దువ్వాన్లు అయితే ఇందులో ఉన్నాయి. ఒకటి చిక్కు తీసుకునేది, జడేసుకునేది, ఇంకా సంథింగ్ మనం డిజైన్స్ వేసుకుంటాం కదా, ఇలా సన్న ఫోమ్ అనమాట. ఇలా వచ్చేసి ఒక నాలుగు మోడల్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఇది కూడా యూజ్ అవుతుంది అని ఇది ఒక సెట్ తీసుకున్నాను. ఇది కూడా చాలా తక్కువ పడింది, అరవై రూపాయలు అండి సెట్. ఇవి కూడా డిమార్ట్ లో తీసుకున్నాను అనమాట. ఇది ఒకటి. ఇంకా ఇవి కూడా డిమార్ట్లోనే తీసుకున్నానండి రబ్బర్ బ్యాండ్. ఇది వచ్చేసి set forty rupees, thirty five rupees ఇది. ఇది థర్టీ ఫైవ్ రూపీసే. ఇవేమో కలర్స్ టూ కలర్స్, ఇదేమో ఓన్లీ బ్లాక్ అనమాట. ఇదేమో పెద్ద ప్లెక్కర్ అనమాట. ఇది ఇది ఫిఫ్టీ రూపీస్ ప్లెక్కర్, ఇది పెద్ద ప్లెక్కర్ అనమాట. ఇది వచ్చేసి చిన్న చిన్న క్లిప్స్, మనం తల స్నానం చేసినప్పుడు హెయిర్ రిమూవ్ చేస్తాం కదండి, అప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటది ఇది. ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్. ఫోర్ కలర్స్ వచ్చాయి, ఫోర్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇవన్నీ కూడా డిమార్ట్ లో తీసుకున్నానండి. ఇవన్నీ డిమార్ట్ లో తీసుకున్నాను. ఇంకా నాప్కిన్, చిన్న నాప్కిన్ అన్నమాట. నెక్స్ట్ బ్రష్, ఇది వచ్చేసి ఐ మాస్క్ అంట, నాకైతే తెలియదు, ఇప్పుడే చూస్తున్నాను. మా అమ్మాయికి లైటింగ్ ఉంటే నిద్ర పట్టదండి, అందుకని చెప్పేసి ఇది తెచ్చుకుంది అనమాట. హాస్టల్లో ఒక లైట్ వేస్తారేమో అని చెప్పేసి ఇది తెచ్చుకుంది. ఇది కళ్ళ కట్టుకొని పడుకుంటుందంట. ఇది ఒకటి తెచ్చింది. ఇంకా ఇది వచ్చేసి చెప్పులు అండి, వాష్రూమ్ దగ్గర యూజ్ చేయడానికి అనమాట. ఇది ఇవి ఇవి ఒక జత. మెయిన్ లేడీస్కి ఎక్కువ ఏం కావాలి, పిన్నీసులు, సూదులు, దారాలు. ఇవి ఎక్కడికి పోయినా ఈ మాత్రం కంపల్సరీగా ఉండాలి కాబట్టి ఇలా సెట్ సెట్ తీసుకున్నాను అనమాట. ఇవి కూడా గోల్డ్ కలర్ ఒక రెండు బాక్సులు, ఇవి పెద్ద పిన్నీసులు, ఇవి కొంచెం మీడియం సైజ్ అనమాట. యూజ్ అవుతుంది ఆ పిల్లలకి అని చెప్పేసి, మా ఆడబిడ్డ కూతురు ఉంది, ఇద్దరు ఒకే కాలేజ్ కాబట్టి ఇద్దరికి అవసరం ఉంటాయని చెప్పేసి మరిన్నే తీసుకున్నాను అనమాట పిన్నీసులు. ఇది కూడా నలభై రూపాయలు పడింది బాక్స్ సెట్ అనమాట. ఇట్లా ఇది ఒకటి మాకు స్నానం చేయడానికి మాకు ఇవి అయిపోయినాయా? ఇవి ఇంకా కొన్ని కొన్ని నేను తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి నల్గొండలో తీసుకున్నాను నేను, యూట్యూబ్కి అవసరం ఉంటాయని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇదేమో టీ పెట్టుకోవడానికి చిన్నగా బుడ్డిగా భలే ఉందని చెప్పేసి నేను మా వారేగా టీ తాగేది, పిల్లలు తాగారు కాబట్టి ఇద్దరికి సరిపోను ఇలా చిన్న టీ గిన్నె తీసుకున్నానండి. ఇది టూ హండ్రెడ్ పడింది. ఇది కూడా చాలా బాగా నచ్చి తీసుకున్నాను నేనైతే. ఇదేమో బుల్లి కడాయి, ఏమన్నా తాలింపు పెట్టుకునేటప్పుడు యూట్యూబ్ లో అన్ని పెద్ద కడాయిలు ఉన్నాయని చెప్పేసి చిన్నగా భలే ఉంది చూడండి, ఎంత బాగుందో. ఇది కూడా మంచిగా అనిపించి తీసుకున్నాను నేను వచ్చేసి. ఇది కూడా టూ హండ్రెడ్, చాలా బాగుంది. ఇదేమో ఏమన్నా వెజిటేబుల్స్ కానీ రైస్ కానీ ఏమైనా జల్లిగిన టైప్ అన్నమాట. ఇది కూడా బాగుంది. అన్ని కొంచెం కొంచెం యూట్యూబ్కి అవసరమయ్యే సామాగ్రి అయితే అన్ని కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట, నచ్చినాయి తీసుకున్నాను అనమాట. జల్లిగిన్నె టైప్ లో ఉంది. ఇది కూడా టూ హండ్రెడ్ పడింది. ఇవి నల్గొండలో తీసుకున్నాను అనమాట ఈ మూడు. ఇది డిమార్ట్ లో తీసుకున్నాను మా వాడికి ప్లేట్, టిఫిన్ ప్లేట్ అనమాట. ఇది ఎయిటీ రూపీస్. మా వాడికి పాపం ఇది ఒకటే తీసుకున్నాను. ఇది ఇది వాటర్ బాటిల్, వాడికి ఏం తీసుకోలేదు ప్రస్తుతానికి, ఏమో కాలేజీ పోతుంది అని చెప్పేసి ఏమకే తీసుకున్నానండి. ఇదైతే బాటిల్ చాలా క్యూట్ గా ఉంది. ట్వంటీ రూపీస్ అండి, చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇది చాలా బాగుంది. ఇది ట్యూషన్ కి పనికి వస్తుంది అని చెప్పేసి ట్యూషన్ కి తీసుకున్నాను. ఇంకొకటేమో స్కూల్ కి అనమాట. ఇంకా ఆయన కొనేవి కూడా చాలా ఉన్నాయి. ఆయన లగేజ్ బ్యాగు, ఆయన కూడా స్కూల్ బ్యాగు, ఇంకా లంచ్ బాక్స్ ఇవన్నీ తీసుకోవాలి ఆయన కూడా. ప్రస్తుతానికి అయితే బాటిల్స్ రెండు, ఒక టిఫిన్ ప్లేట్ తీసుకున్నాను వాడికి. ఇంకా స్టిక్కర్స్ ప్యాకెట్. నెక్స్ట్ వచ్చేసి చికెన్ సీసాలండి. ఆల్రెడీ బ్లాక్ స్టిక్కర్స్ యూజ్ చేస్తుంది, ఏమైనా అవసరం ఉంటాయి అని చెప్పేసి బ్లాక్, రెడ్, వైట్ మూడు చికెన్ సీసాలు అయితే తీసుకున్నాను. అందులో వేస్తే అయ్యే ఉంటాయని చెప్పేసి మూడు కవర్స్ తీసుకున్నాను అనమాట. ఇవి చైన్స్, డ్రెస్ల మీదకి చైన్స్ ఏమన్నా అవసరం ఉంటాయేమో అని చెప్పేసి ఈ రెండు చైన్లు తీసుకున్నాను. రెండు చైన్స్ అన్నమాట మామూలుగా. ఇంక ఇది వచ్చేసి పౌడర్ డబ్బా అనమాట. చూడండి భలే ఉంది, బ్లూ కలర్, మా వాడికి ఇష్టమైన కలర్ అన్నమాట బ్లూ. పౌడర్ డబ్బా ఉన్నాను ఒకటి. ఇది వచ్చేసి పౌడర్ వేసుకునే పూలు అనమాట. ఇది పఫ్.
ఇవి వచ్చేసి షాంపూ తీసుకున్నాను. డబ్బా తీసుకుందాం అనుకున్నానులే కానీ అట్లా చూద్దామని చెప్పి ప్రస్తుతానికైతే ఇలా ఒక రెండు దండలు అయితే షాంపూ తీసుకున్నాను మీద. నెక్స్ట్ వచ్చేసి సబ్బు పెట్టె, సబ్బు పెట్టె, Fair and Lovely, Pond's powder డబ్బా, కొబ్బరి నూనె డబ్బా, డెటాల్. ముఖ్యంగా డెటాల్ యూజ్ చేయాలి. హాస్టల్కి వెళ్ళే ప్రతి ఒక్క పిల్లలు కూడా సరే డెటాల్ యూజ్ చేయడం వల్ల మనకి ఎలర్జీ ఇలాంటివి రాకుండా ఉంటాయండి. కంపల్సరిగా మనం స్నానం చేసే నీళ్ళలో కానీ కంపల్సరీగా ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు ఒక చుక్క ఒక డ్రాప్ డెటాల్ వేసుకొని క్లీన్ చేసుకుంటే ఎలాంటి ఎలర్జీలు ఇంకా రాకుండా ఉంటాయండి. హాస్టల్లో ఉన్నప్పుడు నీట్గా ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి ఒక డెటాల్ డబ్బా తీసుకొని వచ్చాను. ఒక విక్స్, ఒక విక్స్. ఎందుకంటే ఇంట్లో ఉంటే అన్ని మనం చూసుకుంటాం, అక్కడ ఉంటే ఎవరు చూసుకుంటారు చెప్పండి. అందుకని తలనొచ్చినా సర్ది చేసినట్టు అనిపించినా ఒక జెండు బాము, ఒక విక్స్, దానికి ఏది యూజ్ అనిపిస్తే అది యూజ్ అవుతుంది అని చెప్పేసి రెండు తీసుకున్నాను అనమాట. పేస్ట్, కోల్గేట్ పేస్ట్ అనమాట. ఇది కంఫర్ట్ యూజ్ అయితే తీసుకోపో, లేకుంటే లేదు. నేను ఏం యూజ్ చేస్తారా ఇంట్లో కోసం అయినా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇంతవరకు ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మా అమ్మాయి డ్రెస్సులు అయితే ప్యాకింగ్ అయిపోయిందండి. ఇంకా పెట్టే చాలా ఉన్నాయి కానీ డ్రెస్సులు ఎలాగో చూపించలేదు అని చెప్పేసి ఒక బ్లాగ్ లాగా అయిపోతుంది అని చెప్పేసి తీసాను ఈరోజు. సో ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా అమ్మాయి డ్రెస్సులు అన్నీ బాగున్నాయా? బాగున్నాయి అనుకుంటే కామెంట్ చేయండి. ఒకటి మొత్తం ఒక పది డ్రెస్సులు అయితే అయ్యాయి. ప్రస్తుతానికి ఒక పది డ్రెస్సులు తీసుకున్నాను అనమాట. చూడండి అన్ని డ్రెస్సుల వరకు అయితే ఈ బ్యాగ్లో పట్టేసాయి. ఇంకా బ్యాగ్లు ఇంకా రెండు మూడు పడతాయి. స్నాక్స్ అని అవని ఇవన్నీ ఇంకా ఉంటాయి అన్నమాట. చెద్దర్లు, ఇంకా అవి చెద్దర్లు పెట్టాలి, బెడ్షీట్స్ ఇంకా చాలా ఉంటాయి. అన్నీ ఒకరోజు మళ్ళీ ఒకరోజు వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఓన్లీ మా అమ్మాయి డ్రెస్సులు వీడియో అయితే పెట్టాను, చూసేయండి అందరూ. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ డ్రెస్సులు, బాగున్నాయా? బాగుంటే మాత్రం ఒక కామెంట్ చేయండి. Okay, bye.